హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఎలా చేస్తున్నానని సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను. అలానే నేనైతే కనుక టేప్ అనేది అసలు యూజ్ చేయటం లేదు. ఇది శారీలో బ్లౌజ్ అనేది తీస్తున్నాను నేను. చూడండి, శారీ ఇలా వచ్చింది. కస్టమర్ ఇచ్చారు మనకు. శారీలో బ్లౌజ్ తీసి మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేద్దాము అని చూడండి, బ్లౌజ్ అనేది తీసేసాను పీస్ అనేది నేను కదా. తీసేసిన తర్వాత ఫస్ట్ లైనింగ్ తీసుకోవాలి. లైనింగ్ తీసుకున్న తర్వాత 4 1 2 మడతలు వేసాను చూడండి. నేను అలా వేసాను కదా. మామూలు కటింగ్ క్రాస్ కటింగ్ ఎలా తెలుస్తుంది అన్నది చూపిస్తున్నాను. ఇలా అంటే క్రాస్ వస్తే కనుక క్రాస్ కటింగ్, లేదంటే స్ట్రైట్ వస్తుంది. ఈసారి కావాలంటే మామూలు కటింగ్ కూడా చూపిస్తాను. క్రాస్ ఆఫ్ అనేది చూసుకోవాలి. అలానే 2 మడతలు ఉంటాయి కదా, సైడ్లు అంచులు అనేది ఉంటాయి. అలా మనం చీరకున్నట్టు ఆ అంచులు అనేది అవతల సైడ్కి పెట్టుకోవాలి, యువతల సైడ్కి మడత ఉండాలి. మన సైడ్కి మడత ఉండేట్టు చూసుకోవాలి. అలా డబల్గా ఫోల్డ్ చేయండి. ఓకేనా? చూడండి ఎలా మడతేసి చూపిస్తున్నాను. అలా మడతేసి చూపియండి. నేనైతే అసలు టేప్ అనేది యూజ్ చేయటం లేదు, ఓన్లీ బ్లౌజ్తోనే కటింగ్ చేపిస్తున్నాను మీకు. చాలా సింపుల్గా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు ఎవరైనా కానీ, చేతరాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. అలానే బ్యాక్ సైడ్ ఉంటుంది కదా మనకు వెనుక భాగము, వెనుక భాగం నుంచి టక్స్ అనేది ఇక్కడ వేస్తారు కదా మనకు, అక్కడి నుంచి భుజం దగ్గర క్లాత్ పట్టుకోండి. అలా పట్టేసుకొని స్ట్రైట్గా పట్టుకోండి బిర్రుగా. ఓకేనా? అలా పట్టేసుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ అనేది గ్యాప్ మీద పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి ఎలాగ ఇస్తున్నాను. 1 ఇంచ్ అనేది పెడుతున్నాను. నాకు వీడియో తీసేదానికి ఎవరు లేనిదానా నేను అలా తీస్తున్నాను. ఓకేనా? మీకు ఇంకా క్లియర్గా కావాలంటే స్టాండ్ తీసుకొని అయినా చెప్తాను, మీరు చూడగలరు. నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను కటింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? మీకు ఏ కటింగ్ కావాలన్నా నేను చూపించడానికి రెడీగా ఉన్నాను. ఓకేనా? మీకు డ్రెస్ కటింగ్ కానీ ఫ్రాక్స్ కానీ ఏదైనా కానీ చూపిస్తాను. అలానే 1 ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకున్నాను. అవతల నుంచి అవతల కట్ చేసిన తర్వాత మళ్ళీ సైడ్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఆ సైడ్ ఈ సైడ్ మనకు సంక దగ్గర కుట్లు వేస్తాం కదా, అవి రెండు పట్టేసుకొని అలా రెండు మడతలు వేసేసుకోవాలి. కింద భాగం అనేది ఒక పక్క నుంచి ఇలా మడత వేసుకోవాలి. చూడండి ఎలా వేస్తున్నాను, అక్కడ కరెక్ట్గా వచ్చేసింది. అక్కడి నుంచి ఒక్కరో కుట్లలోకి అనేది ఇంకొకరు ఎగస్ట్రా అనేది వదులుకుందాం. ఏమంటే మధ్యలో మనం తక్కువ చేస్తున్నాం కాబట్టి అందుకని చూపిస్తున్నాను. 1 ఇంచ్ అనేది దాని కోసం అనేది 1 ఇంచ్ ఎగస్ట్రా పెట్టేసుకోండి. కుట్లలోకంటే ఆల్రెడీ మనం తీసుకున్నాం కాబట్టి అలా చేయండి. ఓకేనా? వీడియో అర్థమైందో లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఓకేనా? నాకైతే కనుక మీరు కామెంట్ చేస్తేనే నాకు ఏమైంది, మీకు ఏం అర్థమైందా లేదా అనేది తెలుస్తుంది, లేదంటే ఏం తెలియదు కాబట్టి చెప్తున్నాను. అలానే వచ్చి వెనక ఈపు అనేది ఎంత ఉందని చూసుకోవాలి, మనకు ఎంత పెట్టాలి అనేది క్లాత్ అనేది. ఓకేనా? దాని తర్వాత అది పెట్టేశాను. పెట్టేసిన తర్వాత 3 ఇంచు, 3 చేతులతో 3 ఏళ్ళతో ముందు భాగం కట్ చేసుకోవాలి కదా నెక్ అనేది. నెక్ అనేది 3 ఇంచులతో పెట్టుకొని నేను ఎగస్ట్రా అనేది కట్ చేసుకుంటున్నాను. ఓకేనా? 3 ఇంచులు పెట్టాను. తర్వాత బ్యాక్ సైడ్ మన భుజం అనేది ఎంత ఉందో చూసుకుంటున్నాను. భుజం పెట్టేసుకొని ఆ సైడ్ ఈ సైడ్ 1 ఇంచు గ్యాప్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? చూడండి ఎలా ఇస్తున్నానో నేను అనేది చూపిస్తున్నాను వీడియో. నిదానం చూడండి, లెంత్ ఎక్కువైనా పర్వాలేదు అనుకుంటే లైవ్ వీడియో చూడండి. మధ్యలో ఒక స్కిప్ చేశారంటే అస్సలు అర్థం కాదు, చెప్తున్నాను ముందుగానే నేను. ఆ సైడ్ ఈ సైడ్ ఒక ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టేసుకున్నాను. తర్వాత మన చంక అనేది కట్ చేసుకుంటున్నాను. చూడండి ఎలా వచ్చిందో, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఇలా చూసుకొని మీకు పర్ఫెక్ట్ వచ్చిందా లేదా అని తెలుస్తుంది. అలా చూసుకున్నట్టే సంక అనేది ఎక్కువ వస్తే భుజం అనేది దిగజారుతుంది, మనకు భుజం కారుతుంది అంటారు కదా కొంతమంది. ఈ భుజం దగ్గరే ఉంది మనం అనేది ఎలా కుడితే కనుక భుజం ఎలా కట్ చేస్తే అలా వస్తుంది. హాఫ్ ఇంచ్ ఒక ఇంచ్ అనేది ఎగస్ట్రా లోతు అనేది తీయాలి మనము. లోతుని అనేది పైకి అనేది కట్ చేసుకోవాలి. చూడండి ఎలా చూపిస్తున్నానో నేను. ఓకేనా? అలా కట్ చేసుకొని బాగా వస్తుంది. మళ్ళీ వెనక నెక్ అనేది రెండు హాఫ్ చెప్పాడు కాబట్టి రెండు హాఫ్ కట్ చేశాను నేనైతే కనుక. నేనైతే ఇప్పుడైతే కట్ చేయను, నేను అయితే కటింగ్ దగ్గరికి వెళ్ళిన మిషన్ మీదకి వెళ్ళినప్పుడు కట్ చేస్తాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను వీడియో అయితే ఎంతవరకు. ఓకేనా? వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఓకేనా? ఇది అర్జెంట్గా కుట్టే బ్లౌజ్ అని నేను కట్ చేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. చూడండి ఇవి కట్ చేశాను కదా, దీన్ని కట్ చేసి పక్కన పెట్టేశాను. మళ్ళీ తర్వాత హాఫ్ పీస్ ఉంది కదా, దాన్ని హ్యాండ్స్ కట్ చేద్దాం ఫస్ట్, మళ్ళీ సరిపోతుందో లేదని చెప్పి ముందు హ్యాండ్స్కి తీసాను. అలానే హ్యాండ్స్కి 4 మడతలు చూడండి, ఓపెన్ ప్లేస్ అనేది ఆ సైడ్ ఉండాలి, మడత అనేది మన సైడ్ ఉండాలి. ఓకేనా? అలా మడత వేసుకొని ఒకదాని మీద ఒకటి మడత వేసుకొని నీట్గా ముందు అని కట్ చేసుకోవాలి నీట్గా పర్ఫెక్ట్గా. నాకైతే ఒకరో క్రాస్ అనిపించింది, అందుకని కట్ చేద్దామని చూస్తున్నాను. చూడండి వాళ్ళు గోతికి ఇచ్చారు కాబట్టి మనం అనేది ఎగస్ట్రా క్లాత్ పెట్టలేదు, కరెక్ట్గా పెట్టాలి. వాళ్ళు గోతి వేయద్దు, అలానే హిమ్మింగ్ కావాలంటే ఒక ఇంచ్ అనేది ఎగస్ట్రా వదలాలి, అందుకని నేను అలా చేశాను. ఓకేనా? చూస్తూనే ఉండండి, వీడియో అనేది మీకు అర్థమవుతుంది. అలానే కట్ చేసేయండి. చూడండి ఎలా పెడుతున్నా హ్యాండ్స్ అనేది ఒకే కరెక్ట్గా పెడుతున్నాను నేను. ఏమంటే మనకి హెమ్మింగ్ లేదు కాబట్టి గోతి వేయడం కాబట్టి కరెక్ట్గా పెడుతున్నాను. మీకు వీడియో అర్థమైందా లేదనే చెప్తే నేను ఇంకొక వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? నాకైతే ఏం లేదు, స్టాండ్ కింద మొబైల్ పెట్టి చేయడం వల్ల మీకు క్లియర్గా కనబడుతుందో లేదో కూడా నాకు తెలియదు. ఓకేనా? నేనైతే కనుక నేను చేసే కటింగే చూపిస్తున్నాను. నేనైతే ఇంత డీటెయిల్గా కూడా నేనైతే కటింగ్ చేయను. అయితే ఫాస్ట్గా ఎవరైనా కానీ ఒక నిమిషంలో నేర్చేసుకోవచ్చు లైక్ కటింగ్ అనేది అర్థమైతే కానీ ప్రతి ఒక్కరికి. ఓకేనా? చూడండి నేను ఏమైనా క్రాస్ ఉందేమో చూస్తున్నాను, క్రాస్ ఏం లేదు, తీసేసాను. అడికి బ్లౌజ్ కటింగ్ చేశాను కదా, ఫ్రంట్ భాగం అనేది క్రాస్ కటింగ్ అయితే క్రాస్ పెడుతున్నాను, మామూలు కటింగ్ అయితే స్ట్రైట్గా పెడతారు అలానే. ఓకేనా? చూడండి ఎలా కట్ చేస్తున్నాను నేను అనేది చూపిస్తున్నాను మీకు. మీ భుజం అనేది భుజం పెట్టేశాను, నెక్ భాగము భుజము సంక అనేది ఒకటే వస్తుంది కదా, ఒక్కరో లోతు అనేది దిగాలి, అది కటింగ్లో చేద్దాము మనము. అప్పుడు దాకా ఏం చూపించకూడదని చూపించలేదు నేను. ఓకేనా? చూడండి ఎలా కట్ చేస్తున్నానో చూపిస్తున్నాను మీకు. చూడండి వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి అలానే. ఓకేనా? చూడండి ఎలా చేస్తున్నానో నేను అనేది చూపిస్తున్నాను.
అర్థమవుతుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి నాకు. మీకు అర్థమవుతుందా లేదా అని కామెంట్ చేస్తేనే కదా మనం నెక్స్ట్ వీడియో తీయడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? మీకు అర్థం కాలేదంటే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో తీయడానికైనా ట్రై చేస్తాను. ఇంకొక బ్లౌజ్ కటింగ్ అనేది వివరంగా చూపించగలను నేను.
చూడండి ఫ్రెండ్స్, ఎలా కట్ చేస్తున్నాను. నేనైతే అస్సలు టేప్ యూజ్ చేయలేదన్నాను కదా, అలానే కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ముందు పాత అనేది ఉస్తులు కాజాలు ఉంటాయి కదా, అవి అనేది ఎంత పెడుతున్నాను చూడండి. నేనైతే 4 ఇంచులు పెడుతున్నా, 4 ఉస్తు దగ్గర పెడుతున్నాను. అలా మీరు పెట్టుకోండి. అలా 4వ ఉస్తు పెడితే మనకు మూడో ఉస్తు దగ్గరికి వస్తుంది. ఎలా అంటే మధ్యలో మనం కుట్టు వేయాలి కదా, టక్స్ లైక్ షేప్ ఎలా కూర్చోవాలన్నది దానికోసం అలా పెట్టాను. ఓకేనా? నేనైతే బ్లౌజ్ కట్ చేస్తున్నాను చూడండి ఎలా వచ్చింది అన్నది. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి అందరూ. చూడండి ఎలా కట్ చేశాను, అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత మొత్తం క్రాస్ బెల్ట్ అనేది తీస్తున్నాను నేను. క్రాస్ బెల్ట్ అంటే 1 ఇంచ్ అనేది వదిలేసి మిగతా తీయాలి క్రాస్ బెల్ట్, లేదంటే మిషన్ మీద తీయచ్చు. నేనైతే మిషన్ మీదే తీస్తాను, మీకు అర్థం కాని కోసం అలా అనేది నేను కింద ట్రై చేశాను. ఓకేనా? అలా కట్ చేశాను చూడండి, ఇలా కట్ చేస్తున్నాను. క్రాస్ బెల్ట్ అనేది కట్ చేశాను కదా. మొత్తం అనేది అన్నీ కలిసి లైనింగ్ అనేది అటాచ్మెంట్ చేద్దాము. లైనింగ్ తెచ్చాను కదా, ఆ లైనింగ్ అనేది కట్ చేశాను కాబట్టి బ్లౌజ్లో పీస్ అనేది కట్ చేయాలి కాబట్టి ఇంకా కట్ చేద్దామని కూర్చున్నాను. ఓకేనా? చూడండి హ్యాండ్స్ అనేది దీన్ని అలా 2 మడతలు, దీన్ని కూడా అలానే ఈ క్లాత్ కూడా 2 మడతలు పెట్టాను. 2 మడతలు పెట్టేసి చూడండి ఎలా కట్ చేస్తానో ఎలా పెడతానో చూడండి. మీరు చూసినట్టే కాదు, మీరు ఎలా వచ్చింది అన్నది మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేసి చెప్పాలి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. Welcome to అందరికీ. ఓకేనా అందరికి ఫ్రెండ్స్? చూడండి ఎలా పెడుతున్నానో చూపిస్తున్నాను. ఓకేనా? చూస్తున్నారా అందరు కలిసి? అన్నీ నేను సెట్ చేస్తున్నాను.
బ్లౌజ్ అని అలా పెట్టేశాను కదా, పెట్టేసి మీకు చూపించేస్తున్నాను చూడండి ఎలా వచ్చిందనేది. నేనే కెమెరా తీసుకొని ఇలా చూసేస్తున్నాను. తర్వాత మనకి ఏ పార్ట్లు అన్ని పార్ట్లు పార్ట్లు కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్ చేసుకున్న తర్వాత ఎలా కట్ చేశానని చూడండి. వీడియో మీరు చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇచ్చారా లేదా కామెంట్ చేయండి. ఓకేనా? ఏ ఊరు నుంచి లైవ్ చూస్తూ వీడియో చూస్తున్నారు అన్నది కూడా కామెంట్ చేయండి. ఓకేనా? అందరికీ ఓకే, బాయ్ ఫ్రెండ్స్. అందరికీ ఎలా ఉందన్నది మీరు కట్ చేసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేస్తే నాకు ఎలా వచ్చిందని తెలిస్తే మళ్ళీ నెక్స్ట్ వీడియో తీయడానికి నాకు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. మీరు అసలు ఈ వీడియోకి ఎలా ఉందని చెప్పకుండా ఉంటే నేను చేయలేను, ఇంతటితో స్టాప్ అవుతుంది మన అనేది. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, అందరికీ welcome to live chat. మీరు ఎవరున్నారు కామెంట్ చేయండి. బాగున్నాను అందరూ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. నేను ఒక చేత్తోనే కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎలా కట్ చేశాను అనేది. కట్ చేసిన తర్వాత అన్నీ అనేది అలా ముడి పెట్టేసుకుంటాను. నేను ఎన్ని జాకెట్లు కుట్టినా అలానే ముడి వేసుకోవడంతోనే మన జాకెట్లో ఉండే పీసులు అనేది ఎక్కడికి వెళ్ళవు కాబట్టి చెప్తున్నాను. ఓకేనా? వీడియో నచ్చితే సపోర్ట్ వాచ్. అందరూ వీడియో చూసినందుకు thank you so much.